హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియోలో నేను మీకు చూపించేటటువంటి నైటీ మోడల్ వచ్చేసి రౌండ్ నెక్ మోడల్ అండి. మీకు స్క్రీన్ మీద కనబడుతుంది, చూడొచ్చు. అండ్ ఈ నైటీ మోడల్ అంటే ఈ రౌండ్ నెక్ మోడల్ యొక్క మెజర్మెంట్స్ చూసినట్లయితే ఇది కూడా మనకు డబుల్ ఎక్స్ఎల్ సైజులో మనకు దొరుకుతుంది. And premium cotton quality. Friends, మీరు దీని డిజైన్ చూస్తున్నారు. రౌండ్ నెక్ మోడల్తో మనకు విత్ ప్రొవైడెడ్ లేస్తో ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, దీని యొక్క డిజైన్ ఎలా ఉందనేది. అండ్ దీని యొక్క టెక్స్చర్ కూడా చూడండి, ప్రీమియం కాటన్ క్వాలిటీ క్లాత్ ఇది, చాలా మృదువుగా ఉంది. అండ్ రజ్వారీ క్లాత్తో ఇది మీకు లభిస్తుంది. అండ్ అదేవిధంగా ఈ మోడల్కి మీకు పాకెట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగి చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇలా ఉంది నైటీ యొక్క అవుట్లుక్ మీరు చూసినట్లయితే డబుల్ ఎక్స్ఎల్ సైజులో. అండ్ ఈ నైటీ మార్కెట్లో మనకు three hundred and fifty rupees నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనకు అవైలబిలిటీలో ఉంది. దీంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయి. క్లాత్ని బట్టి ప్రైస్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను మీకు చూపించే క్లాత్ ఏదైతే ఉందో ఇది premium cotton quality cloth, best quality in the market. నేను ఈ క్లాత్లో ఈ నైటీని మీకు రెండు వందల డెబ్బై రూపాయలకే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి నేను మళ్ళీ మళ్ళీ కూడా మీకు చెప్తున్నాను, ఏంటి మార్కెట్ రేట్తో కంపేర్ చేసి ఇంత తక్కువ ధరకి ఇచ్చేస్తున్నారు, ఎలా సాధ్యం అది ఇది అనుకుంటున్నారు. ఫ్రెండ్స్, నేను మీకు చెప్పేది హోల్సేల్. ఓకే, నేను మీకు ఇచ్చేది కూడా హోల్సేల్ రేట్కే ఇచ్చేస్తున్నాను. సో ఈ షిప్మెంటు అవి ఇవి అన్నీ కూడా నేనేమీ బేర్ చేసుకోవట్లేదు. ఒక్కసారి మీరు నైటీని చూడండి, క్వాలిటీ చూశాక నెక్స్ట్ టైం మీరే నాకు ఆర్డర్ పంపిస్తారు. సో యాజ్ యూజువల్గా నేను చెప్పినట్లు టెన్ పీసెస్ కన్నా ఎక్కువ కొనుక్కుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పీసెస్ కన్నా ఎక్కువ కొంటే కొరియర్ ఛార్జెస్ అనేటివి నేను బేర్ చేస్తాను. హండ్రెడ్ పీసెస్ కన్నా తక్కువ కొనుక్కుంటే కొరియర్ ఛార్జెస్ మీరు బేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అండ్ ఈ రౌండ్ నెక్ మోడల్లో మనకు మల్టిపుల్ డిజైన్స్ అనేటివి అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి నేను మీకు ఆ డిజైన్స్ చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
అండ్ ఈ రౌండ్ నెక్ క్వాలిటీలో ఇక్కడ మీకు కనబడే ఈ పీస్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇవి ఇవి ఇంకొద్దిగా క్వాలిటీ పీసెస్ అనమాట ఇవి. సో వాటి యొక్క డిజైన్ రౌండ్ నెక్కే, బట్ కాకపోతే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. దీని గురించి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనబడేటటువంటి నెంబర్కి మీరు పింగ్ చేయండి. ఇది నా WhatsApp నెంబర్. మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఈ రౌండ్ నెక్ మోడల్లో కూడా. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, ఇది మీకు నా దగ్గర నుంచి హోల్సేల్గా రెండు వందల డెబ్బై రూపాయలకే లభిస్తుంది. అండ్ క్వాలిటీలో ఏ రకమైనటువంటి కాంప్రమైజేషన్ కూడా లేదు. అండ్ కలర్ పోవడం కానీ అండ్ షేడ్ అవ్వడం కానీ అలాంటివన్నీ ఏమీ ఉండవు ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడండి, నెక్స్ట్ టైం మీరేం ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thanks friends.